ఎయిడ్స్ పై ప్రజలందరూ అవగాహన కలిగి ఉండాలని టేకుమట్లలో కళాకారులు కళాజాత ప్రదర్శన నిర్వహించారు. టేకుమట్ల గ్రామ బస్టాండ్ సెంటర్లో వైఆర్జీ కేర్ స్కీమ్ సంస్థ link worker Telangana AIDS control society ఆధ్వర్యంలో ప్రజలకు హెచ్ఐవి ఎయిడ్స్ పాటల ద్వారా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి సాంబశివుడు, లింక్ వర్కర్ ఎం వీణా, కళాబృంద అధ్యక్షులు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క చక్కని కార్యక్రమాన్ని తెలంగాణ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఆధ్వర్యంలో నాకవారి సహకార సౌజన్యంతో, అదేవిధంగా భూపాలపల్లి జిల్లా కలెక్టర్ గారు, మరి యొక్క డిఎంఎడ్ ఇచ్చేవారు, అదేవిధంగా వైఆర్జీకే స్వచ్ఛంద సంస్థ వారి నేతృత్వంలో ఈనాడు టేకుమట్ల గ్రామంలో, ఎందుకంటే ఈ యొక్క జిల్లాలో కొంతమంది ఎందుకంటే హెచ్ఐవి బారిన పడుతున్న ఉద్దేశంతో ఈ యొక్క చక్కని కార్యక్రమాన్ని ఆ యొక్క హెచ్ఐవి బారిన పడకుండా ఉండదు ఉద్దేశంతో ఈ యొక్క అవేర్నెస్ కార్యక్రమము వైఆర్జీకే స్వచ్ఛంద సంస్థ ప్రభాకర్ సారు, అదేవిధంగా డిఆర్పి గారు, అదేవిధంగా సూపర్వైజర్ గారు, లింక్ వర్కర్లు, అదేవిధంగా ఈ యొక్క గ్రామంలో చక్కని కార్యక్రమాన్ని మన యొక్క కార్యదర్శి గారి సహాయ సహకారాలతో ఈ గ్రామంలో ఈ చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈనాడు ఎవరు వస్తారు ఏమో చేస్తారు ఏమి చూడకుండా మనమందరం కూడా మన ఇంటి చుట్టుపక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే ఈ యొక్క ఏ వ్యాధులు రాకుండా తగు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ చక్కని కార్యక్రమాన్ని వైఆర్జీకే స్వచ్ఛంద సంస్థ వారి నేతృత్వంలో మన యొక్క భూపాలపల్లి, ములుగు, అదేవిధంగా మహబూబాబాద్, అదేవిధంగా జనగం, తర్వాత అదేవిధంగా హనంకొండ ఈ యొక్క జిల్లాల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున మా కళాకారులతో కొంత అవేర్నెస్ కార్యక్రమము ఏర్పాటు చేసి ప్రజలకు అవగాహన చేయటకు ఈ చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగినది.